హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో గర్ల్స్ కోసం చెప్తున్నానండి. అంటే ఇందులో బ్యాడ్ ఇంటెన్షన్ ఏం లేదు, యాక్చువల్లీ చాలా గుడ్ వీడియో ఇది. ఇందులో సిగ్గుపడాల్సిన అవసరం ఏ మాత్రమూ లేదు చెప్తున్నాను. ఎందుకు అంటే ఈరోజు అంటే గర్ల్స్కి సంబంధించి బ్రా గురించి కొన్ని విషయాలు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ బ్రా ఎంచుకోవటంలో చాలామంది గర్ల్స్ తెలియక మిస్టేక్స్ చేస్తున్నారనమాట. ఆ మిస్టేక్స్ చేయటం వల్ల వాళ్ళకి ఏం జరుగుతుంది, ఇలాంటి మిస్టేక్స్ చేయటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండాలి అన్నా కూడా మీరు ఏం చేయాలి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో యాక్చువల్లీ ఏంటంటే చాలామంది గర్ల్స్ ఏంటంటే సరైన బ్రాండ్ని ఎలా ఎంచుకోవాలి అనేది క్లియర్గా తెలీదు అనమాట. బట్ ఎంచుకునేటప్పుడు ఏంటంటే రాంగ్ వేలో ఎంచుకోవటం వల్ల, పర్ఫెక్ట్ సైజ్ తీసుకోకపోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే అది మీకు ఫిట్గా ఉంది అనుకోండి, యాక్చువల్లీ చాలా టైట్గా ఉన్నాయి తీసుకుంటూ ఉంటారు. మీకే అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైనా అది వేసుకున్నప్పుడు ఎంత టైట్గా ఉంది ఏంటి అని అనిపిస్తుంది. మీకు యాక్చువల్ అలా అనిపిస్తుంది అంటే మీరు పర్ఫెక్ట్ బ్రా ఎంచుకోలేదు అనమాట. అలా టైట్గా ఉన్నది తీసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మెయిన్గా మీకు వీపు పైన దద్దుర్లు రావటం కానీ, దురదలు పెట్టేసేయటం కానీ, చెమట ఎక్కువగా పట్టడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే మీకు మెడ నొప్పి రావటం కానీ, వీపు సైడ్ నొప్పి రావటం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ కూడా మీరు అర్థం చేసుకోవాలి అండ్ సైజ్ అనేది కరెక్ట్గా నేను మెన్షన్ చేసుకోలేదు అనేది క్లియర్గా తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే 99% అని మనం అనకపోయినా 90% గర్ల్స్ చాలామంది తెలియక మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. అంటే మీరు ఎప్పుడైనా ఒకవేళ అంటే ఫస్ట్ టైము తీసుకోవాలి అనుకుంటున్నారు అనుకుంటే మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు షాపింగ్స్కి అలా వెళ్ళినప్పుడు మీకు అంటే ట్రయల్స్ రూమ్స్ అలా ఉంటాయి కదా, సో అలాంటివి ఉన్న దగ్గర తీసుకోండి. ఎందుకంటే మీరు అక్కడ ట్రయల్ చేసుకోవచ్చు, మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది కూడా మీకు అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటుగా అక్కడ వర్క్ చేసే వాళ్ళు లేడీస్ కూడా ఉంటారు చాలామంది. సో మీకు ఏదైనా అంటే I mean ఏదైనా డౌట్ ఉన్నా కూడా వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు మీరు. I think వాళ్ళు కూడా అంటే మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్ తీసుకోవటం కావచ్చు, లేదంటే మీకు కరెక్ట్గా సైజ్ అనేది ఎలా మ్యాచ్ అవుతుంది అనే దాని గురించి కావచ్చు, మీకున్న డౌట్స్ ఏమైనా ఉన్నా కూడాను మోస్ట్లీ వాళ్ళు మీకు క్లియర్ చేస్తారు, హెల్ప్ చేస్తారనమాట. సో మీరు ఎప్పుడైనా ఫస్ట్ టైం అలా తీసుకుంటున్నప్పుడు అలాంటి ప్లేసెస్కి వెళ్తే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో బ్రాలో కూడా చాలా రకాలు ఉంటాయండి. ప్యాడెడ్ బ్రాస్ అని, లేదా అండర్ వైడ్ అని, ఇలా తర్వాత పుషప్ బ్రాస్ అని చెప్పేసి ఇలా రకరకాలు ఉంటాయి. సో అది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మీకు ఏది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. నార్మల్ యూజ్ చేసుకోవచ్చు. మీకు బ్రెస్ట్ అనేది కొంచెం చిన్నగా ఉన్నట్లయితే ప్యాడెడ్ బ్రాస్ ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే ఇక్కడ చాలామందికి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ మేబీ తెలియకపోతే యాక్చువల్లీ నేను అంటే మీరు మీ దగ్గర టేప్ ఉంటుంది కదా, సో ఆ టేప్తో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది మీకు పర్టికులర్గా కొన్ని వీడియోస్ ఉంటాయి. మీరు యూట్యూబ్లోకి వెళ్ళేసైనా సర్చ్ చేసుకోవచ్చు. అంటే ఓన్గా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే సో ఆ వీడియోస్లో మీకు క్లియర్గా ఉంటుంది. సో ఎంత మెజర్మెంట్ తీసుకోవాలి అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మెజర్మెంట్ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్ బ్రా అనేది సెట్ అవుతుంది అనేది కూడా చాలా చాలా క్లియర్గా ఉన్నాయి. చాలా వీడియోస్ కూడా ఉన్నాయి అనమాట. మీరు ఏం పర్లేదు, యూట్యూబ్లోకి వెళ్ళేసి ఒకసారి సెర్చ్ చేయండి. మీ మెజర్మెంట్స్ క్లియర్గా తెలుసుకున్న తర్వాత కరెక్ట్గా తీసుకోండి. ఎప్పుడైనా మీరు బ్రా వేసుకున్నప్పుడు అది మీకు అసౌకర్యంగా ఉంది అండ్ చాలా ఇబ్బందికరంగా ఉంది అండ్ తర్వాత మీకు బ్యాక్ కానీ కొంచెం పైకి లేచినట్లుగా ఉండటం కావచ్చు బ్రా అనేది, అలా ఏదైనా ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది అంటే మాత్రం పర్ఫెక్ట్ సైజ్ అనేది మీరు తీసుకోలేదు అనేది క్లియర్గా తెలుసుకోవాలి. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇవన్నీ కూడాను మీరు కరెక్ట్ సైజ్ అనేది మీరు మెన్షన్ చేసుకుని తీసుకున్నట్లయితే మీకు ఇలాంటి ఫీలింగ్ రాదు అనమాట. ఎక్కడ అంటే బ్యాక్ సైడ్ పెయిన్ రావటం కానీ, మీకు కొంచెం టైట్ అవ్వటం కానీ, పెయిన్స్ రావటం కానీ, కొంచెం షేప్ అనేది పర్ఫెక్ట్గా రాకపోవటం కానీ, ఇలాంటివన్నీ డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అంటే మీరు కరెక్ట్గా ఎంచుకోలేదని దాని మీనింగ్ అనమాట. మీరు పర్ఫెక్ట్ బ్రా ఎంచుకున్నట్లయితే మీకు ఇలాంటి ఫీలింగ్స్ రావు. సో నేను ఒక పర్ఫెక్ట్ బ్రా కరెక్ట్ సైజ్ నేను మెన్షన్ చేసుకున్నాను, I mean నేను వేసుకున్నాను అనే ఒక సాటిస్ఫాక్షన్, ఒక హ్యాపీ ఫీలింగ్ కలుగుతుంది. సో వీటి గురించి ఏమాత్రం అవగాహన లేకుండా సో ఏదో ఒకటిలే అని చెప్పేసి ఏదో తెచ్చేసుకొని ఏదో వేసేసుకున్నారు అనుకోండి, చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, మీకు తెలియదు ఫ్యూచర్లో. అండ్ మెయిన్గా క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట, అంటే పర్ఫెక్ట్ బ్రా ఎంచుకోకపోవటం వల్ల. ఎందుకంటే మన బాడీకి పర్ఫెక్ట్గా ఉందా లేదనేది మన బాడీనే చెప్పేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. క్లియర్గా మీకు అర్థమైపోతుంది, ఒక హ్యాపీ ఫీలింగ్ కలుగుతుంది, ఒక కంఫర్ట్గా ఉంది అంటే ఓకే. కానీ అలా లేకుండా కొంచెం ఇబ్బంది అనేది క్రియేట్ అవుతుంది అంటే మీరు పర్ఫెక్ట్గా ఎంచుకోలేదనేది మీరు అర్థం చేసుకోవాలి అనమాట. సో ఈ విధంగా ఎవరైతే మిస్టేక్స్ చేస్తున్నారో ఆ మిస్టేక్స్ అన్ని క్లియర్ చేసేసుకోండి. సో మీకు కరెక్ట్ మెన్షన్ తెలియాలి అంటే మాత్రం ఖచ్చితంగా సో ఇట్లా మీరు షాపింగ్స్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు అక్కడ లేడీస్ ఉంటారు కాబట్టి వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. లేదంటే మీరు ఓన్గా అయినా సరే యూట్యూబ్లో వీడియోస్ చూసి అయినా సరే ఖచ్చితంగా మీ మెజర్మెంట్స్ అనేది క్లియర్గా తీసుకుని అప్పుడు పర్ఫెక్ట్ బ్రా అనేది యూజ్ చేయొచ్చు అనమాట. ఇదనమాట వీడియో ఎండ్ చేస్తున్నాను. తెలియక కొంతమంది గర్ల్స్ చేస్తున్న చిన్న చిన్న మిస్టేక్స్ ఇవన్నీ కూడా అవన్నీ క్లియర్ చేసేసుకోండి. Thank you so much friends. నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతో కలుద్దాం. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి.